Jailer South India మొత్తం బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన హిట్ సినిమా. Rajinikanth మాస్ అపీల్ కి తోడు శివరాజ్ కుమార్, మోహన్ లాల్, జాకీ ష్రాఫ్ లాంటి ఇతర భాషల స్టార్స్ కూడా గెస్ట్ రోల్స్ లో నటించడంతో సినిమా పాన్ ఇండియా స్థాయిలో హిట్ అయింది. అలా చూడగా ఇప్పుడు జైలర్ టూలో మరింత ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏమిటంటే, మాస్ లీడర్ మన టాలీవుడ్ లెజెండరీ యాక్టర్ నందమూరి Balakrishna ఈ సినిమాలో ఓ స్పెషల్ గెస్ట్ రోల్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇది ఒక చిన్న న్యూస్ కాదండి. నిజానికి జైలర్ వన్ టైం నుంచే బాలయ్య పేరు స్పెషల్ గా వినిపించేది. అప్పట్లో ఆయన కోసం ఓ పాత్రను పరిగణలోకి తీసుకున్నప్పటికీ అది సాధ్యపడలేదు. కానీ ఇప్పుడు మాత్రం దర్శకుడు నెల్సన్ బాలయ్యకి సరిగ్గా సరిపోయేలా ఓ పవర్ఫుల్ పాత్రను డిజైన్ చేశారట. బాలయ్య కూడా ఆ స్క్రిప్ట్ నచ్చడంతో వెంటనే ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే శివరాజ్ కుమార్ కూడా రెండో భాగంలో మళ్ళీ కనిపించబోతున్నారట. అంటే జైలర్ టూ మళ్ళీ మల్టీ స్టార్ మాస్ ఫెస్టివల్ కానుంది. ఇప్పటికే నెల్సన్ ఎన్టీఆర్తో ఓ సినిమా చేయబోతున్నాడు. కానీ అంతకుముందే బాలయ్యతో కలిసి పనిచేయడం ఫ్యాన్స్కి డబుల్ థ్రిల్ కలిగిస్తోంది. ఈ గెస్ట్ రోల్ బాగా ఆకట్టుకుంటే భవిష్యత్తులో నెల్సన్ అలాగే బాలయ్య కాంబినేషన్లో ఫుల్ లెంత్ సినిమా చేయాలన్న డిమాండ్ తప్పకుండా వస్తుందనే చెప్పాలి. ప్రస్తుతం సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. త్వరలోనే బాలయ్య ఎంట్రీపై అఫీషియల్గా ప్రకటన కూడా రానుంది. ఈ సినిమాకు సంగీతం అనిరుద్ అందిస్తుండగా భారీ స్థాయిలో నిర్మాణం చేస్తోంది సన్ పిక్చర్స్. మొత్తం మీద Balayya Jailer two entry cinema మీద క్రేజ్ ను ఇంకా పెంచుతుంది. ఇది అభిమానులకు పెద్ద సర్ప్రైజే అని చెప్పాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.